Hi aunty గారు, కన్నప్ప మూవీ మీరు ఎవరి కోసం చూస్తారు?
హాయ్. కన్నప్ప మూవీ ప్రభాస్ కోసం అయితే నేను చూడట్లేదు, మోహన్ బాబు గారి కోసం చూస్తున్నాను. ఆ శివనారాయణ కోసం చూస్తున్నాను. మోహన్ బాబు గారు చాలా మంచి వ్యక్తి. ఎన్నో బాధలు పడి ఆయన పైకి సినిమాల్లోకి వచ్చారు. ఆయన ముక్కుసూటిగా వెళ్ళే మనిషి, ఎవరినైనా ప్రేమిస్తాడు. కానీ వాళ్ళ కొడుకులు వాళ్ళు శుభ్రంగా ఉండాలి. వాళ్ళందరూ కలిసి మెలిసి సినిమా తీసి ఈ సినిమా బాగా హిట్ అవ్వాలని కోరుకుంటున్నాను.
ఇంకోటి, మోహన్ బాబు గారు ఆయన యాక్టింగ్ పరంగా గానీ ఆయన గానీ ఎందుకు అంత ఇష్టం?
ఆయన చాలా మంచి వ్యక్తి, మంచి కుటుంబం సినిమాలు చేస్తాడు. ఆయన బాగా హైలోకి వచ్చిన వ్యక్తి.
ఆ, సరే, ఆయన ఆ వాళ్ళ ఇంటి మీద చాలా మంది వెక్కిరిస్తారు, ట్రోల్స్ చేస్తారు కదా, అలాంటి వాళ్ళకి ఏం చెప్తారు?
అవన్నీ బాగా యాక్షన్ చేసే వాళ్ళకి పుకార్లు, అవన్నీ పుకార్లు పుట్టించి ఏదో మాట్లాడతారు.
ఆహా.
అవన్నీ నిజం కాదు కదా.
ఆహా. అంటే ఆయన ఎవరిని పడితే వాళ్ళని తిడతాడు అది ఇది అంటారు కదా.
అవన్నీ అబద్ధాలు. ఎవరిని పడితే వాళ్ళని తిట్టడానికి వానికి వాళ్ళకి పని పాటలు ఉండవా? ఆయన చాలా వ్యక్తి, ఆయన మీద బురద చల్లాలని కూడా కొందరు మాట్లాడతారు.
అంటే ఆయనకు సపోర్ట్ గా ఎవరు మాట్లాడరు, మీరెందుకు మాట్లాడుతున్నారు?
ఆయన మంచి, ఆయన సినిమాలు మేము బాగా చూస్తాం కాబట్టి, ఆయన మంచి వ్యక్తి కాబట్టి.
అంటే ఆయన సినిమాలలో యాక్టింగ్ బాగుంటదా మీకు?
ఆ బాగుంటది. పెద్దరాయుడు సినిమాలు, చిన్న చాలా సినిమాలు తీశాడు, మంచి మంచి సినిమాలు.
ఆ.
ఆ సినిమాలు చాలా సూపర్ హిట్ అయింది. మేజర్ చంద్రకాంత్ అని అయ్యని ఇయ్యని చాలా సినిమాలు తీశాడు ఆయన.
అంటే మీకు మేజర్ చంద్రకాంత్ లో యాక్టింగ్ బాగుందా, పెదరాయుడులో బాగుందా?
పెద్దరాయుడులో సూపర్ హిట్.
అట్లనా? ఆ, ఓకే. మొత్తానికైతే కన్నప్ప సినిమా చూస్తారా?
ఆ చూస్తాను.
ఎందు అంటే కన్నప్ప మూవీలో శివుని గురించి చూస్తారా లేకపోతే ఎవరి గురించి చూస్తారు?
మోహన్ బాబు మంచితనము, శివ పరమశివుని దైవం కోసం
ఓకే, ఈ మూవీని ప్రతి ఒక్కరు చూడాలని.
చూడాలి, ఆదరించాలి, హిట్ అవ్వాలి.
ఓకే అండి, thank you.